ఆ యొక్క డిప్యూటీ మేయర్గా ఎన్నికైనటువంటి ధృవీకరణ పత్రాన్ని నారాయణ గారికి, అజీజ్ గారికి, శాలువాతో నారాయణ గారు, అజీజ్ గారు, నేను మనందరం కలిసి సత్కరించడం జరుగుతుంది.
ఏందో మీ అందరికి అర్థమవుతుంది. ఏదేమున్నా ఇటుపక్క మంత్రి గారు, అలాగనే శ్రీధర్ రెడ్డి గారు ఇద్దరి యొక్క నాయకత్వంలో మీ అందరికీ మంచి రోజులు వస్తున్నాయి. కష్టంలో ఉంది రాష్ట్రం, డబ్బులు లేవు, ఖజానా ఖాళీ. అయినా అనుభవమైన వాళ్ళు కావాల్సింది. అందుకే మళ్ళా మళ్ళా కోరి నారాయణ గారిని ఆ స్థానంలోనే ఎందుకు పెట్టారు చంద్రబాబు గారు అంటే, అనుభవమైన వాళ్ళు ఈ క్లిష్ట పరిస్థితుల్ని దాటి ముందుకు రావాలంటే అనుభవం ఒకటే. అందుకోసం కష్టపడే వ్యక్తులు, అనుభవం ఉండే వ్యక్తులు ఎట్టో ఒకటి తెచ్చి నిధులు తెచ్చి మన నెల్లూరుని అభివృద్ధి చేస్తారు. దాంట్లో మీ అందరూ భాగస్వామ్యం ఉంటారని కానీ తెలియజేస్తూ మరోసారి డిప్యూటీ మేయర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికి కానీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు చేసుకున్నాను.
నెలలు ఆల్రెడీ మొదలుపెట్టాం. రేపు మేలో తల్లికి వందనం ఇవ్వబోతున్నారు. అది పన్నెండు వేల నుంచి పదిహేను వేల కోట్లు అవుతుంది. అదేవిధంగా రైతులకి ఒక్కొక్కరికి ఇరవై వేలు ఇస్తామని ప్రామిస్ చేసాం. అది కూడా యాక్చువల్గా కేంద్ర ప్రభుత్వం పదివేలు ఇస్తుంది, మనం పదివేలు. అది కూడా వాళ్ళు ఇన్స్టాల్మెంట్ వేయగానే మనం కూడా వేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఇవన్నీ చేస్తూ యాక్చువల్గా ఏంటంటే చాలా చాలా సఫర్ అవుతారు. అయితే కేంద్రం కొంత సహాయం చేస్తుంది. కేంద్రం సహాయం చేసిన ప్రాజెక్ట్స్కి ఇస్తుంది, అన్నిటికీ ఇది ఇచ్చిన మన షేర్ మనం పెట్టాలి. ఇప్పుడు అమృత్ ఉంది, అమృత్ ఎనిమిది వేల ఐదు వందల కోట్ల ప్రాజెక్టు ఇప్పటి నుంచే ఉంది, రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఆ వరకు. అయితే మన వాళ్ళు ఇచ్చేది thirty six point seven percent average, ముప్పై ఆరు ఏడు పర్సెంట్ వాళ్ళు ఇచ్చేది డబ్బులు. మిగతా ఈ మున్సిపాలిటీస్ స్టేట్ పెట్టాలా, పెట్టే స్టేజ్లో లేవు. ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అని రెండు వేల పంతొమ్మిదిలో నేను మినిస్టర్ ఉన్నప్పుడు శాంక్షన్ ఇచ్చారు ఐదు వేల మూడు వందల యాభై కోట్లు. డెబ్బై పర్సెంట్ వాళ్ళు ఇస్తారు, థర్టీ పర్సెంట్ మనం ఇవ్వాలి. రీపేమెంట్ ముప్పై సంవత్సరాలు.
ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో ఇస్తే దానికి మ్యాచింగ్ మనం ఇక అది పక్కన పడిపోతే మొన్న మనం రివైజ్ చేయించాం. అంటే స్వచ్ఛ భారత్లో రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఎప్పుడో కేంద్రం శాంక్షన్ చేసి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ రెండు వందల యాభై కోట్లు ఇస్తే మన స్టేట్ నూట యాభై కోట్లు ఇవ్వాలి, అది ఇవ్వక అది మూలపడిపోయింది. ఇట్లా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలకి మ్యాచింగ్ కూడా ఇవ్వలేకుండా అయింది. అయితే ఇప్పుడు వాటిని అన్నింటినీ బయటికి తీసుకురావడానికి వన్ బై వన్ మాట్లాడుతున్నాం. ముఖ్యమంత్రి గారు, ఫైనాన్స్ సెక్రటరీ గారు కూడా బహుశా అనుకోవటం ఇంకొక త్రీ టు ఫోర్ మంత్స్లో ఆ ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ బయటకు వస్తుంది, దాన్ని కూడా స్టార్ట్ చేయబోతున్నాం. అమృత్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం. ఇంకా ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీస్లో డ్రైన్స్, సివరేజ్ ట్రీట్మెంట్ చేసి బయటకు పంపించే వాటర్, డ్రింకింగ్ వాటర్, లైట్లు, రోడ్లకి హండ్రెడ్ పర్సెంట్ ప్రాజెక్ట్స్ తయారు చేసి వాటిని కేంద్రానికి పంపించి శాంక్షన్ చేయించండి అని ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. దాని మీద ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరు ఇంజనీర్లు పెట్టి యాక్చువల్గా ఎస్టిమేషన్స్ ఇచ్చాను. నెల్లూరు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. నెల్లూరులో యాభై నాలుగు డివిజన్లో ఇంకొకటి ఏంటంటే పెంచాలని కూడా యాక్చువల్గా ఆల్రెడీ ఆల్రెడీ యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను సెక్రటరీకి. అది పాపులేషన్ బేస్ దాని మీద కొంత పెంచవచ్చు. దాని మీద ఆల్రెడీ రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీస్లో నెంబర్ ఆఫ్ కార్పొరేట్ కావచ్చు, మున్సిపల్ ఇస్తున్నారు, బహుశా అవి కూడా పెరుగుతాయి. పెరిగినప్పుడు ఎక్కువ మందికి కూడా ఆపర్చునిటీ వస్తాయని తెలియజేస్తూ ఈరోజు మరొకసారి ఇంత సక్సెస్ఫుల్గా చేసుకొచ్చేందుకు మరొకసారి మీకు శాసనసభ్యులు లీడ్ చేసినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ కంగ్రాచులేషన్ తెలియజేస్తాను. Thank you.
Kotamreddy అన్న గారికి, అన్న అజీజ్ అన్న గారికి, అన్న రూప్ కుమార్ అన్న గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గారికి, అందరికీ నా తోటి కార్పొరేటర్స్ అందరూ నన్ను సహకరించి నన్ను డిప్యూటీ మేయర్గా ఎన్నుకున్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అదేవిధంగా.
అందరికీ మరోసారి thanks అమ్మా.
అంటున్నావేంద్రా?
ఓకే. ఎవరనేది?